నమస్తే, welcome to NHTV. Bharat Australia జట్ల మధ్య 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కాబోతోంది. పెర్త్లో మొదటి టెస్ట్ మ్యాచ్ జరగబోతోంది. అయితే ఇటీవల జరిగినటువంటి సొంత గడ్డపై జరిగినటువంటి టెస్ట్ సిరీస్లో న్యూజిలాండ్ చేతిలో ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నటువంటి భారత్ తిరిగి బౌన్స్ బ్యాక్ కాగలుగుతుందా? అలాగే నలుగురు సీనియర్ ఆటగాళ్లకు ఇది చాలా కీలకమని చెప్తున్నారు. వాళ్ళ అందరికీ కూడా ఆ నలుగురు ఆటగాళ్లకు ఇదే చివరి australia సిరీస్ కావచ్చని కూడా చెప్తున్నారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది? australia మైండ్ గేమ్కి పెట్టింది పేరు, మైదానం లోపట బయట కూడా వాళ్ళ ఆట మొదలు పెడతారనేటువంటి ఆ స్ట్రాటజీస్ అవన్నీ కూడా చెబుతూ ఉంటారు. సో ఈ 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఎలా జరిగేటువంటి అవకాశం ఉంది? ఏ జట్టు విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి? దీనికి సంబంధించి బ్రీఫ్గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అలాగే NHTV executive editor Shivaprasad గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మరోసారి cricket అభిమానులకు పండగే. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? లాస్ట్ టెస్ట్ మ్యాచ్ సిరీస్ తాలూకా ఓటమి, ఆ బ్యాగేజ్ అనేది రిఫ్రెష్ చేసుకొని కొత్తగా జూలు విదిల్చి మన వాళ్ళు మొదలు పెడతారా, లేకపోతే ఆ ఇంపాక్ట్ ఏమైనా ఈ australia సిరీస్లో ఉంటుందా?
నేను అనుకోవడం పెద్దగా ఏమి ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఏ సిరీస్కి ఆ సిరీసే తీసుకోవాలి.
అలాగే తీసుకోవాలి.
అప్పుడే వాడు మంచి ప్లేయర్ అవుతాడు ఎప్పుడైనా సరే. ఒక ఓటమిని పదే పదే తలుచుకుంటూ తర్వాత జరిగేటటువంటి టోర్నమెంట్లో కానీ మ్యాచెస్లో కానీ మళ్ళీ దీన్నే క్యారీ చేసేవాడు అసలు స్పోర్ట్స్ పర్సన్ అనే అనిపించుకోడు. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అంటాం మనం మామూలుగా బయట. ఏదైనా ఒక కామెంట్ చేస్తే అవతల వాడు సరిగ్గా తీసుకోలేకపోతే వాడి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ లేదంటాం. స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఏంటంటే అక్కడ వరకు జరిగిన దాన్ని టోటల్గా వదిలేసి చాలా చిన్న విషయం పోతే పోయింది, ముందు ముందు బాగా ఆడాలనేటటువంటి తత్వంలోకి వెళ్ళేవాడే స్పోర్ట్స్ పర్సన్ ఎప్పుడైనా సరే. అందువల్ల నైట్ మేర్ నిజానికి చెప్పాలంటే న్యూజిలాండ్ చేతిలో మన పరాభవం అనేది నైట్ మేర్. అందువల్ల దాంట్లోంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బయటకు వస్తేనే తర్వాత సిరీస్లు కంటిన్యూ అవుతాయి. నిజానికి మనం WTC ఫైనల్కి డైరెక్ట్గా వెళ్ళాలంటే australia మీద 4-0తో గెలవాలి. కనీసం 4-1తో గెలిచినా పర్వాలేదు. కానీ ఎవ్వరూ కూడా india టీంకి ఆ రకమైనటువంటి ఎడ్జ్ ఉందని ఎవరు చెప్పడం లేదు. ఇంక్లూడింగ్ ప్రతి సిరీస్కి ఏదో ఒక ప్రిడిక్షన్ చేసేటటువంటి గవాస్కర్ లాంటి వాళ్ళు కానీ, లేదా హర్ష భోగ్లే లాంటి వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళు కానీ పెద్దగా ఎవరు మాట్లాడట్లేదు దాని గురించి. ఎందుకంటే చెప్పడానికి ఏమీ తెలియనటువంటి స్థితిలో వాళ్ళు కూడా ఉన్నారు. అంటే బేసికల్లీ ఎందుకంటే it's a new team లాగా కనిపిస్తుంది చూడబోతే. కోహ్లీ, పంత్ తప్ప మిగిలిన వాళ్ళందరూ దాదాపు జూనియర్లుగానే కనిపిస్తున్నారు. కెప్టెన్ బుమ్రా రోహిత్ ఆబ్సెన్స్లో, రోహిత్ వెళ్ళటం లేదు, అతనికి కొడుకు పుట్టాడు కాబట్టి ఫస్ట్ టెస్ట్కి రోహిత్ వెళ్ళటం లేదు.
ఫస్ట్ టెస్ట్
సెకండ్ టెస్ట్కి వెళ్తాడని మనమంతా ఆశించాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాం. అందువల్ల దాదాపు చాలామంది మీకు పెద్దగా అనుభవం లేని ఆటగాళ్లే ఉన్నారు. ఇటు ఆశాకిరణమైనటువంటి విషయం ఏంటంటే లాస్ట్ సిరీస్లో అద్భుతంగా బౌలింగ్ చేసినటువంటి బుమ్రా, సిరాజ్ కూడా చాలా గొప్పగా బౌలింగ్ చేశాడు లాస్ట్ సిరీస్లో. లాస్ట్ సిరీస్ మనం గెలవడానికి సిరాజ్ కూడా కొంత దోహదం చేశాడు.
ఇది 2021.
2021.
4 మ్యాచ్ల సిరీస్లో 2-1తో కొట్టడం, అది కూడా ఓటమి తర్వాత.
కొట్టడం, అది కూడా ఓటమి తర్వాత, భయంకరమైనటువంటి ఓటమి తర్వాత, మామూలు ఓటమి కూడా కాదు, భయంకరమైనటువంటి ఓటమి తర్వాత.
అవును,
అందువల్ల ఏంటంటే ఆ బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా ఆశాజనకంగా ఉంది. అంటే australia వికెట్స్ మన వికెట్స్ లాగా ఉండవు, ఫాస్ట్ వికెట్స్ ఉంటాయి, బౌన్సీ వికెట్స్ ఉంటాయి, చాలా పేసీ వికెట్స్. కానీ you can judge the ball, ball bounce అవుతుంది అనే విషయం నీకు అర్థమవుతుంది, బాల్ ఉవ్వెత్తున పైకి లేస్తుంది అనే విషయం అర్థమవుతుంది. ఇంత క్రితం ఆడినటువంటి న్యూజిలాండ్ సిరీస్లో పిచ్చిల్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా బిహేవ్ చేయవు, పర్ఫెక్ట్గా ఉంటాయి అవన్నీ కూడా.
డెడ్ పిచ్చెస్ కాకుండా
వాళ్ళు ఎట్టగూ ఫాస్ట్ పిచ్చెసే చేస్తారని అనుకుంటున్నారు. అలా చేయకపోతే ఒకవేళ వాళ్ళు బూమ్రాకి భయపడ్డారని అర్థం. ఒకవేళ వాళ్ళు ఫాస్ట్ పిచ్చెస్ చేయకుండా స్పిన్ వికెట్స్ కూడా వాళ్ళు చేశారనుకోండి, ఒకవేళ అలా చేస్తే బూమ్రాకి వాళ్ళు ఖచ్చితంగా భయపడే అట్లాంటి వికెట్స్ చేశారని అనుకోవాలి మనం.
షమి కూడా జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు.
షమి కోలుకుని రంజీ ట్రోఫీ మ్యాచ్ ఆడాడు, 7 వికెట్స్ తీశాడు ఆ మ్యాచ్లో. అతని రిధంలో ఎక్కడ కూడా ఎటువంటి తేడా కనిపించట్లేదు, రిధం పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. సెలక్షన్ కమిటీ కూడా ఈ మ్యాచ్లని ఫాలో అవుతోంది, చూస్తోంది. Ajit Agarkar already Indian cricket టీంతో పాటు australia లో ఉన్నాడు, వెళ్ళాడు ఆల్రెడీ అని సమాచారం. మొత్తం 5 టెస్టులు మొత్తం పూర్తయ్యే వరకు అగార్కర్ అక్కడే ఉండాలని బీసీసీఐ అతన్ని ఆదేశించింది అని కూడా చెప్తున్నారు.
కారణం ఏంటంటారు?
ప్రత్యక్షంగా అందరి ఆట కూడా అబ్జర్వ్ చేసేటటువంటి డైరెక్ట్గా అక్కడ డ్రెస్సింగ్ రూమ్ దగ్గర ఉండి డైరెక్ట్గా చూసే అవకాశం అతనికి దొరుకుతుంది. అగార్కర్కి క్లారిటీ వస్తుంది, నెంబర్ 1. అయితే ఇప్పటివరకు వస్తున్నటువంటి వార్తలు మాత్రం వేరే రకంగా వస్తున్నాయి. ఏమంటే ఈ నలుగురు ఎవరైతే మీరు ఇందాక చెప్పారో నలుగురు ప్లేయర్స్, రోహిత్, కోహ్లీ, అశ్విన్, జడేజా, ఈ నలుగురిని ఏం చేయాలి తర్వాత అనే దాని మీద డెసిషన్ తీసుకోవడానికి గాను అగార్కర్ని అక్కడ ఉండమని బీసీసీఐ చెప్పింది.
రోహిత్, కోహ్లీ, జడేజా,
ఇదే వాళ్ళకి లాస్ట్ సిరీస్ కావచ్చు, లాస్ట్ australia సిరీస్ కావచ్చు అని చెప్పి అంటున్నారు. దీంట్లో మనం ఏజ్ పరంగా చూస్తే రోహిత్ కోహ్లీకి 1 ఇయర్ తేడా ఉంది. రోహిత్ 37, కోహ్లీ 36, 36 దాటి 37లోకి వచ్చాడు కోహ్లీ కూడా. జడేజాకి కానీ అశ్వినికి కానీ కోహ్లీ రోహిత్లకు కానీ ఇంకా కనీసం ఒక 2 ఏళ్ళు ఆడగలిగినటువంటి కెపాసిటీ ఉంది వాళ్ళకి.
మినిమం.
మినిమం ఎంత లేదన్నా కూడా కనీసం ఇంకో 2 ఏళ్ళు ఆడే పరిస్థితి ఉంది. Jeff Boycott England star opener ఒకప్పుడు, అతను 44 ఏళ్ళు చివరిగా ఆడాడు.
నాకు తెలుసు అతనే ఆ ఏజ్లో ఆడినటువంటి క్రికెటర్, బహుశా అతనే బయట ఆడాడు.
అందువల్ల అది వాళ్ళ యొక్క మూమెంట్, శరీరం ఎట్లా ఉంది, వాళ్ళు ఎంత బాగా పరిగెడుతున్నారు వికెట్ల మధ్య, వాళ్ళ రిఫ్లెక్షన్స్ ఎట్లా ఉన్నాయి, స్లిప్లో క్యాచెస్ పట్టేటప్పుడు ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు, ఇవన్నీ బేసికల్గా పరిగణనలోకి తీసుకుంటాం.
సచిన్ కూడా చాలా లేట్ ఏజ్ వరకు ఆడినట్టు.
ఆడాడు అంటే ఓన్లీ ఏజ్ వచ్చింది కాబట్టి, వాడికి ఏజ్ అక్కడ వచ్చింది కాబట్టి వాడిని తీసేయాలనే సిస్టమ్ పెట్టుకోవడానికి వీల్లేదు.
వీళ్ళు
ముఖ్యంగా cricket లాంటి చోట రిఫ్లెక్సెస్ ఎంత బాగా ఉన్నాయా అనేదే ఇంపార్టెంట్. అందువల్ల సిరీస్ ఉత్కంఠభరితంగా ఉంటుందని మాత్రం నేను భావిస్తున్నా వ్యక్తిగతంగా. అది సింపుల్గా india తలగ్గుతుందని కానీ చేయరు.
గివప్ చేయదు, గివప్ చేయరు.
australia ఏదో పూర్తిగా డామినేట్ చేసేస్తుంది అని అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎంతసేపటికి వాళ్ళ బ్యాటింగ్ లైనప్ ఇంత గొప్పగా ఉంది, వాళ్ళ బౌలింగ్ లైనప్ ఇంత గొప్పగా ఉంది అని వాళ్ళ భజన చేయడమే సరిపోతుంది, which is not correct. మన వాళ్ళేం తక్కువ వాళ్ళు కాదు. ఆ దురదృష్టవశాత్తు కావచ్చు, లేదా మనం ఇంత క్రితం చేసినటువంటి డిబేట్లో మనం మాట్లాడుకున్నాం దాని గురించి.
అవును,
డ్రెస్సింగ్ రూమ్లో ఉండే పరిస్థితి, గంభీర్తో వాళ్ళకు ఉండేటటువంటి క్లాసెస్ లేదా అవగాహన లోపం, ఇవన్నీ కూడా చాలా కారణాలు అయి ఉండొచ్చు దానికి.
క్లాషెస్ ఏమన్నా.
అంత మాత్రాన్ని ఇండియన్ టీం తక్కువ చేయడానికి కానీ వీళ్ళ కెపాసిటీని తక్కువ చేయడానికి కానీ వీల్లేదు. అందువల్ల మంచి టఫ్ ఫైట్ ఉంటుంది డెఫినెట్గా australia తో అని నేను భావిస్తున్నా. గెలిపోవటం దైవాధీనాలు మనం చెప్పలేం, కానీ గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఓడిపోవడం అనేది ఎట్లా అందరూ చెప్తున్నదేగా, ఓడిపోతారు, భయం ఘోరంగా ఓడిపోతారని చెప్తున్నారు, కానీ గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు.
ఇక్కడ పర్టికులర్గా కోహ్లీ ఫామ్ గత కొంతకాలంగా అతను ఫామ్లో లేక ఇబ్బంది పడుతున్నాడు. australia మీద అద్భుతమైనటువంటి రికార్డు ఉంది అతనికి. australia మీద 4 సార్లు అతను పర్యటించాడు. అక్కడ 13 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. మంచి సగటు ఉంది, 54+ సగటు ఉంది, 6 సెంచరీలు, 4 హాఫ్ సెంచరీలు. మరోసారి అతను ఆ మ్యాజిక్ క్రియేట్ చేయగలుగుతాడా? అట్లీస్ట్ ఈ 5 టెస్ట్ మ్యాచ్ల్లో 1-2 సెంచరీలు మనం చూడొచ్చా కోహ్లీని?
అంటే ఫామ్ మళ్ళీ తిరిగి రావడానికి సుదీర్ఘకాలం పట్టాల్సినటువంటి అవసరం ఏం లేదండి.
ఒక్క మ్యాచ్ చాలు.
ఒక్క మ్యాచ్ చాలు. ఒక మ్యాచ్ కనుక పర్ఫెక్ట్గా అతను మిడిల్ చేయగలిగితే బంతిని outside the off stump ఏదైతే అతని వీక్నెస్ ఏదైతే ఉందో outside the off stump, ముఖ్యంగా australia లో బంతి బాగా బౌన్స్ అవుతుంది, చాలా వేగంగా వస్తుంది, మంచి బౌలర్ ఉంటే స్వింగ్ కూడా అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఇంగ్లాండ్లో ఉన్నంత స్వింగ్ ఉండకపోవచ్చు కానీ బట్ బంతి స్వింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. బౌన్స్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే దాన్ని తట్టుకుని కాసేపు నిలబడి కొంచెం బ్యాట్ కనుక నాక్ చేయగలిగితే కొంచెం టచ్ ఆటోమేటిక్గా వస్తుంది.
వస్తుంది.
ఇదేమి వన్డే మ్యాచ్ కాదు, T20 match అంతకంటే కాదు.
ఆ పిచ్చులన్నీ కూడా అతనికి కొట్టిన పిండే, పిచ్చులే.
సుపరిచితమైనటువంటి పిచ్చిలే. అన్ని వికెట్ల మీద ఇప్పుడు ఎక్కడైతే మ్యాచ్లు జరుగుతున్నాయో అన్ని చోట్ల కూడా అతను ఆడినటువంటి వాడే.
అవును అవును.
One of the best batsman in the world Virat Kohli. అతని బ్యాటింగ్ విషయంలో అసలు వంక పెట్టడానికి లేదండి. అత్యద్భుతమైనటువంటి batsman Virat Kohli. As a batsman అతన్ని బీట్ చేసేవాళ్ళు ఎవరు లేరు వరల్డ్ cricket లో ప్రస్తుతం.
క్లాస్ పర్మనెంట్ అంటారు, ఫామ్ అనేది temporary.
ఇప్పుడు వీళ్ళు ఏదో చెప్తుంటారు, వీడిని ఇంకొకరితో వాళ్ళతో వీళ్ళతో పోలుస్తూ వాడు ఇష్టం వచ్చినట్టు వాడు కామెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ Kohli is one of the best batsman. స్మిత్తో పోలుస్తారు, స్మిత్ రికార్డ్స్ గురించి మాట్లాడతారు, ఇట్లా అనేక రకాలైనటువంటి కంపారిజన్స్ చేస్తారు. Kohli is the one of the best batsman in the world, there is no doubt.
No doubt, no doubt.
అందువల్ల ఒక్క ఇన్నింగ్స్ చాలు. నాకు మళ్ళీ జబ్బాయి కంటే గుర్తొస్తున్నాడు, నీకు ఎప్పుడు ఫామ్ లేకపోతే అప్పుడు సింపుల్గా ఏ బాల్ అయినా సరే ఇటు మిడ్ ఆఫ్లోకి నెమ్మదిగా పుష్ చేయి, లేదా మిడాన్లోకి నెమ్మదిగా పుష్ చేయి, ఓ సింగిల్ తీసుకో పర్వాలేదు. కానీ అట్టా ఒక 10 ఓవర్లు ఆడితే ఆటోమేటిక్గా నీ ఫామ్ నీకు వచ్చేస్తుందని చెప్తాడు బాయ్కాట్. అతను పేషెంట్గా కనుక డిటర్మైండ్గా నేను కొట్టాలి అని వికెట్ దగ్గర నిలబడి కనుక ఆడితే కోహ్లీ అన్బీటబుల్.
కరెక్ట్,
కోహ్లీ డెఫినెట్గా. అందువల్ల ఫామ్ గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
He can make his mark again. మళ్ళీ 1-2 సెంచరీలు కొట్టినా మీరు ఆశ్చర్యపోని అవసరం లేదు. చాలా కాలం నుంచి అతను సెంచరీ లేదు. గత 4-5 సంవత్సరాల్లో అతను కొట్టింది ఓన్లీ 50s తప్ప సెంచరీస్ ఏం లేవు.
అవును,
ఇటువంటి చెత్త వాగుడంతా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఆ సిరీస్లో ఉండే వాడి యొక్క మానసికమైనటువంటి స్థితి నెంబర్ 2, ఆ తర్వాత వాడి ఫామ్, ఇవన్నీ కూడా దానికి రీజన్స్ అవుతాయి. అది తెచ్చుకోవడానికి పెద్ద సమస్య కాదు. అందువల్ల డెఫినెట్గా ఇండియన్ టీం చాలా సమష్టిగా చాలా అద్భుతంగా ఈసారి పెర్ఫామ్ చేస్తుందని నేను నమ్ముతున్నాను.
ఓకే, ఇక australia విషయానికి వస్తే వాళ్ళు సొంత గడ్డ పైనైనా లేకపోతే ఏ దేశం వెళ్ళినా కూడా ఛాంపియన్స్ లాగానే ఆడతారు. We can ఫామ్ ఉన్నా లేకపోయినా ఎప్పుడు అండర్ ఎస్టిమేట్ చేయడానికి లేదు.
డెఫినెట్గా ఆడతారు. ఎందుకంటే Australians
మైదానం వెలుపల, మైదానం బయట
are they are always true professionals. వాళ్ళు అయిపోయిందని అనుకోవడానికి లేదు వాళ్ళని ఎప్పుడు కూడా.
లాస్ట్ బాల్ దాకా వదలరు,
ఆ ఒంటి చేత్తో లాస్ట్ చివరికి కమిన్స్, స్టార్క్ దగ్గర కూడా వాడు వచ్చి కొడతాడు చివరికి. మీరు అనుకుంటాం మనం అయిపోయింది, 7 వికెట్లు పడిపోయినాయి, ఇంకా అయిపోయింది మ్యాచ్ మంది అని అనుకుంటాం.
ఇంకా అయిపోయింది
కానీ ఆ లాస్ట్ 8-9 వికెట్స్ పడే లోపల వాళ్ళు టార్గెట్ పూర్తి చేస్తారు.
చేస్తారు.
వాళ్ళకి దాంట్లో కారణం వాళ్ళ యొక్క బ్యాట్స్మెన్షిప్ కాదు, వాళ్ళ యొక్క కమిట్మెంట్ టువర్డ్స్ the team. ఓటమిని తొందరగా అంగీకరించేటటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు కారు ఆస్ట్రేలియన్స్. కానీ australia మీద మనకి చారిత్రాత్మకమైనటువంటి అద్భుతమైనటువంటి విజయాలు ఇండియన్ టీంకి ఉన్నాయి. అందువల్ల australia టీం చాలా బలంగా ఉంది, there is no doubt.
మనం కూడా బలంగానే ఉన్నాం.
మనం కూడా చాలా బలంగానే ఉన్నాం. రోహిత్ లేడు అంతే, నెక్స్ట్ మ్యాచ్కి ఎట్లాగో వచ్చేస్తాడు రోహిత్ శర్మ. షమీ కూడా వచ్చేస్తాడు కాబట్టి షమీ కూడా వచ్చేస్తే ఒకవేళ ఇంకా చాలా బలిష్టం అవుతుంది. ఇప్పుడు మూడో సీమర్ని ఎవరు తీసుకోవాలనే దాని మీద కొంత చర్చ జరుగుతోంది. హైదరాబాద్ కుర్రాడు సిరాజ్ అద్భుతంగా వేస్తున్నాడు, బుమ్రా అద్భుతంగా వేస్తాడు ఎట్టగో.
సిరాజ్.
లేకపోతే మూడో వాడిని ఎవరు తీసుకోవాలా అనే దాని మీద చర్చ జరుగుతోంది. బ్యాటింగ్ కమ్ పేస్ బౌలింగ్ కాస్త కూస్తో చేయగలిగినటువంటి నితీష్ రెడ్డి లాంటి వాళ్ళని తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది అనేటటువంటి ఆలోచన వాళ్ళకి ఉంది. అది ఏం చేస్తారనేది ఇంకా తెలియదు. యష్ దయాల్ కూడా టీంలో చేరాడు, అందువల్ల అది కూడా కొంత బలం చేకూరుస్తుంది. రాణా ఇంతవరకు ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఇంతవరకు ఆడలేదు. ఇది ఆరంగేట్రం, అటు వన్డేలో కానీ టీ20లో కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా ఆడలేదు అతను. ఇదే ఫస్ట్ టైం అతను ఆడడం. మరి అతను తీసుకుంటారా అని చెప్పలేదు. అతను 140 కిలోమీటర్ స్పీడ్లో మంచి బౌన్స్ రాబడుతూ బౌలింగ్ చేశాడు, ఐపీఎల్లో చేశాడు, ఆ తర్వాత రంజీస్లో మంచి అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేశాడు. అందువల్ల టీమ్ మేనేజ్మెంట్ ఎట్లాంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది చూడవలసి ఉంది. బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం చాలా కన్సర్న్ ఉంది మనకి. ఎందుకంటే గిల్ ఆడకపోవచ్చు, అతను ఏదో గాయమైంది, అందువల్ల గిల్ ఆడకపోవచ్చు. యశస్వి జైస్వాల్ ఒక ఎండ్లో ఆడతాడు. ఓపెనింగ్ ఎవరు చేస్తారు అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య. దానికి ఏవో 2-3 పేర్లు రకరకాలుగా ఆలోచిస్తున్నారు. నితీష్ని తీసుకొచ్చి పైన ఓపెనింగ్ చేద్దామా, చేస్తే ఎట్లా ఉంటుంది, బ్యాట్స్మెన్ మంచి బ్యాట్స్మెన్ కూడా కాబట్టి ఓపెనింగ్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒకటి ఆలోచిస్తున్నారు. లేదా కేఎల్ రాహుల్ అద్భుతమైనటువంటి బ్యాట్స్మన్, ప్రస్తుతం ఫామ్లో లేకపోవచ్చు, అదేం పెద్ద సమస్య కాదు, కుదురుకుంటే చాలా బాగా ఆడతాడు, అనుభవజ్ఞుడు, మంచి గొప్ప టెక్నిక్ ఉన్నటువంటి బ్యాట్స్మన్ కాబట్టి అతన్ని తీసుకుంటే ఈ సిరీస్లో మనకి ఫెచ్ అవుతుందని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
అవును, బ్యాట్స్మెన్ అవును తీసుకురావచ్చు.
అందువల్ల అతన్ని ఓపెనింగ్ అతని చేసి చేయించవచ్చు.
ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అయితే వన్ డౌన్ ఏం చేస్తారు? మామూలుగా విరాట్ కోహ్లీ 2 డౌన్ వస్తున్నాడు, వన్ డౌన్ ఎవరిని పంపిస్తారు అంటే సర్ఫరాజ్ గారిని పంపిస్తే బాగుంటుంది అనేది ఒక నిర్ణయంగా కనిపిస్తుంది. ఇప్పుడు సర్ఫరాజ్ని వన్ డౌన్ పంపిస్తారా పంపించరా, ఏం జరుగుతుంది అనేది లాస్ట్ మూమెంట్ దాకా తెలిసే అవకాశం లేదు. బట్ యశస్వి జైస్వాల్ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ అతనికి డెఫినెట్గా. ఎందుకంటే Yashasvi Jaiswal T20 and one day క్రికెట్లో తనదైనటువంటి మార్కు వేస్తున్నాడు.
అవును,
అటువంటిది టెస్ట్ మ్యాచ్లో కూడా ఓ పరిపూర్ణమైనటువంటి బ్యాట్స్మెన్ కావాలంటే టెస్ట్ మ్యాచ్లో ఎంత బాగా ఆడతాడు అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అతనికి ఒక
స్లామ్ బ్యాంక్ cricket ఎవరైనా ఆడతారు, నువ్వు కొడితే తగిలితే ఆ రోజు నువ్వు కింగు, లేకపోతే పక్కకి వెళ్ళిపోవడమే.
అంతే అంతే.
కానీ టెస్ట్ cricket అట్టా కాదు. మీరు ఎంతసేపు వికెట్ దగ్గర ఉంటారు, ఎంత డిఫికల్ట్ బాల్స్ని మీరు ఫేస్ చేస్తారు, outside the off stump, outside the leg stump ఎంత బాగా వదిలేస్తారు, బయటకు వెళ్తున్నటువంటి బాల్స్ని ఎంత బాగా వదిలేస్తారు, ఇన్స్వింగర్స్ని ఎంత గొప్పగా మీరు డిఫెండ్ చేస్తారు, ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. అతను మీకు ప్రధానంగా కోహ్లీకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే outside the off stump outgoing బాల్స్ని ఎక్కువగా అతను టచ్ చేసి స్లిప్స్లో క్యాచ్లు ఇస్తాడు. స్పిన్కి ఫెయిల్ అవడం అనేది న్యూజిలాండ్ సిరీస్లో మనం చాలా ఎక్కువగా చూసాం. కానీ అతనికి అంత ప్రాబ్లం ఉందని నేను అనుకోవట్లేదు. అతని ప్రధానమైనటువంటి ప్రాబ్లం అవుట్ స్వింగర్ని ఎదుర్కోవడంలో ప్రధానమైనటువంటి ప్రాబ్లం ఉంది కోహ్లీకి, దాన్ని కరెక్ట్ చేసుకున్నాడు. కాబట్టి దాని గురించి పెద్దగా చింతించాల్సినటువంటి అవసరం లేదు. బ్యాటింగ్ ఆర్డర్ ఎట్లా ఉంటుందనేది చెప్పడం కాస్త కష్టం. స్పిన్నర్స్లో మాత్రం అశ్విన్ని మాత్రమే తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
చివరిగా australia మైండ్ గేమ్కి పెట్టింది పేరు. మైదానం లోపల ఎలాగూ స్లెడ్జింగ్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమీ చేయలేనప్పుడు ఆటగాళ్ళ కాన్సన్ట్రేషన్ దెబ్బతీయడానికి మైదానం బయట కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో వాటిలో రకరకాల కామెంట్స్ చేసి ప్రత్యర్థిని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారని చెప్తారు australia. మీరు చాలా సీనియర్, మీరు చాలా మ్యాచెస్ క్లోజ్గా గమనించి ఉంటారు. ఈ సిరీస్లో మనం అలాంటిది ఏమైనా చూస్తామా, ఆన్ the field కానీ లేకపోతే ఆఫ్ the field కానీ?
మన మీద ఏం ప్రభావం ఉంటుందని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే australia స్లెడ్జింగ్కి పెట్టింది పేరు, అది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పెట్టింది పేరు. అవును,
వాళ్ళ ప్లేయర్లు స్టేట్మెంట్లు ఇస్తారు, వాళ్ళ సీనియర్ ప్లేయర్స్ రిటైర్ అయిపోయిన వాళ్ళు స్టేట్మెంట్స్ ఇస్తారు. అసలు వాళ్ళు లేకపోతే ఈ సిరీస్ లేదు, నిజంగా వాడు అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేస్తాడు కోహ్లీ అని చెప్పి ముందే చెప్పేస్తారు వీళ్ళు. అది చేస్తాడో లేదో మన ఎవరికి తెలియదు, వాడికే తెలియదు యాక్చువల్గా.
తెలియదు.
అయినా వాడు చెప్పేస్తారు కోహ్లీని ఒక్కడిని చూసుకుంటే చాలు మిగిలినంత అయిపోతుంది అంటే వాడి మీద మానసికంగా విపరీతమైనటువంటి ఒత్తిడి పెట్టేస్తారు వాడి మీద.
ఒత్తిడి
దాంతో ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
ఇట్లాంటి టాక్టిక్స్ వాళ్ళు చాలా భయంకరంగా చేస్తారు. బూమ్రాని మాకు ఇస్తే అసలు ప్రపంచానికి గెలిచేస్తాం మేము అంటారు. తద్వారా బూమ్రాకి ఏమంటుందంటే నెంబర్ 1 వాడికి స్పిరిట్ పెరగడం సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు విపరీతమైనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది.
ఓవర్ కాన్ఫిడెన్స్.
ఇటువంటి చెత్త అవన్నీ చాలా చేస్తారు వాళ్ళు. ఈ వేటికి వేటికి లొంగకపోతే, లొంగకుండా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు అనుకోండి కోహ్లీ, అప్పుడు స్లిప్స్లోంచి ఏదో ఒకటి మాట్లాడడము అట్లాంటివన్నీ అప్పుడు చేస్తారు.
చేస్తారు,
స్లెడ్జింగ్కి వాళ్ళు పెట్టింది పేరు, కానీ మన వాళ్ళు ఏమి దాన్ని సక్కంపోయేటటువంటి పరిస్థితి లేదు.
లొంగకుండా.
పోయి కావాలంటే ఇంకో రెండు మాటలు ఎదురు మాట్లాడతారు. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు టీంలో ఉంది. ఆ అగ్రెషన్ ఉంది అందరిలోనూ కూడా.
అవును,
ప్రతి వాడు జవాబు చెప్పేస్తున్నాడు. ఎదురుట్లా కాదు, వాడు ఏదో మాట్లాడితే వీడు ఆ ఎందుకులే వీడితో అనుకునే పరిస్థితి కాదు. సాయంత్రం హోటల్ రూమ్కి వస్తావా అంటే ఏ హోటల్ రూమ్ నెంబర్ చెప్పంటాడు. అట్లాంటి స్టేజ్లో ఉన్నారు వీళ్ళు. అందువల్ల స్లెడ్జింగ్ మన మీద పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుందని నేను అనుకోవట్లా. కానీ ఆస్ట్రేలియన్ మీడియా కానీ, australia మాజీ క్రికెటర్స్ కానీ అందరూ కూడా ఇండియాని ఎంత వీలైతే అంత క్రిటిసైజ్ చేయడానికే ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తారు.
ఎంత దిగజారుతనంగా అంత వీలుంటే అంత దిగజారుతనంగా రాయడానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని మనం పట్టించుకోకూడదు. You have to play your own game.
game
మీరు ఎవరు కూడా తక్కువ ఆటగాళ్ళు కారు. కొత్తగా వచ్చే కుర్రాళ్ళతో సహా మీరు గిల్లు తీసుకోండి, పంతుని తీసుకోండి, లేకపోతే ధ్రువ్ జురెల్ ఆడతాడు ఈ మ్యాచ్లో అని అంటున్నారు యాజ్ ఎ బ్యాట్స్మన్. అతను ఏతో జరిగినటువంటి మ్యాచ్లో అతను ఒక్కడే నిలబడి ఆడాడు. అందువల్ల బ్యాట్స్మెన్గా అతను కూడా ఆడచ్చు. అందువల్ల సర్ఫరాజ్ కానీ వీళ్ళు ఆ టాక్టిక్స్కి లొంగకుండా తమ గేమ్ తాము ప్రశాంతంగా ఆడితే మాత్రం డెఫినెట్గా గెలుస్తారు. కానీ గంభీర్ ఒక మాట మాత్రం చెప్పాలి, ఈసారి సిరీస్లోనైనా కనీసం గంభీర్ కొంత సహనాన్ని అలవాటు చేసుకుని కొంచెం ప్రశాంతంగా ఉంటే కుర్రాళ్ళు బాగా రాణించగలుగుతారు,
కెప్టెన్సీ నిర్ణయాలను జోక్యం చేసుకోకుండా.
జోక్యం చేసుకోకుండా ఉంటే. ఎందుకంటే హర్భజన్ సింగ్ రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు గంభీర్ని ఉద్దేశించి, నాయనా నువ్వు వీలైనంత కోపం తగ్గించుకుని ప్రశాంతంగా ఉండు, అలా ఉంటే టీం గెలుస్తుందని. కాబట్టి ఎందుకంటే వాళ్ళిద్దరికి డైరెక్ట్గా స్టంప్ పెట్టి కొట్టుకునేదాకా వెళ్ళారు వాళ్ళిద్దరు, అందువల్ల అందరికీ తెలిసిన విషయమే ఆ ఎపిసోడ్ గురించి. అందువల్ల అది గంభీర్ కనుక మెయింటైన్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా Indian team will perform well. Series బ్రహ్మాండంగా ఆడి ఒకటి విజయం సాధించిన మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఎస్ శివప్రసాద్ గారు, మీరు అన్నట్టుగా గత సిరీస్ తాలూకా ప్రభావం, ఆ ఓటమి ఆ ప్రభావం ఏమాత్రం ఉండకుండా ఫ్రెష్గా ఈ సిరీస్ను స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కరెక్ట్ కాంబినేషను, సీనియర్స్ ఉన్నారు, యువ యంగ్స్టర్స్ కూడా ఉన్నారు. ఈ పర్ఫెక్ట్ కాంబినేషన్ వాళ్ళ పూర్తి సామర్థ్యం మేరకు ఆడి విజయం సాధించి మనం భారత్ చేరుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. కోట్లాది మంది అభిమానులు కూడా అదే కోరుకుంటున్నారు. Thank you very much for joining us Shivaprasad గారు. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.